Pawan Kalyan గారు లాంటి వ్యక్తి నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి దొరకటం ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా మనం చూడొచ్చు. ఇన్ని సంవత్సరాల భారతదేశ స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎప్పుడూ చూడనటువంటి అద్భుతాలను పవన్ కళ్యాణ్ గారు వచ్చిన ఆరు నెలల్లోనే చేసి చూపిస్తున్నారు. ఇంతకన్నా ఏం కావాలండి? గిరిజన ప్రాంతాల్లో కనీసం ఆ ఏరియాకు ఓటు అడగడానికి తప్ప మరి ఎప్పుడూ కనిపించినటువంటి నాయకులను మనం చూసాం. కానీ గెలిచిన తర్వాత వెంటనే వాళ్ళ అవసరాలను నడుచుకుంటూ వెళ్ళి చూసి వాళ్ళ అవసరాలను తీర్చి తీర్చిన తర్వాత అవి దాంట్లో ఉన్నటువంటి నాణ్యతను కూడా చూసి వచ్చినటువంటి వ్యక్తి కేవలం ఒక్క పవన్ కళ్యాణ్ గారు. ఒక ఆయన డిప్యూటీ సీఎంగా ఉండనివ్వండి, లేదా ఇంకొక శాఖకు సంబంధించినటువంటి మంత్రిగా ఉండనివ్వండి, ఏదైనా కానివ్వండి, ఎంతో మంది మంత్రులు వచ్చారు, ఎంతో మంది నాయకులు వచ్చారు, ఎంతో మంది పొలిటీషియన్స్ వచ్చారు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి చేసినటువంటి పనిని ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఎవరు చేయలేదంటూ దృష్టి పెట్టుకోండి. ఇక్కడ ఎవరు ఏం చేశారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు అనే కుహాన మేధావులకు ఈ వీడియో అంకితం అవ్వాలి. ముఖ్యంగా చెప్తున్నా, రెండు వందల డెబ్బై ఐదు కోట్లతో రెండు వందల తొంభై ఏడు కిలోమీటర్ల మేర రోడ్లను వేసి, అది కూడా గిరిజన ప్రాంతాల్లోనే, మిగతా సిటీస్లోనో హైదరాబాద్ లాంటియో లేదా విజయవాడ ఇంకొక చోట వాళ్ళ ఇంటికో వాళ్ళ ఊరికో వేసుకున్న వాళ్ళని చూసాం. కానీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతకి, వాళ్ళ వ్యక్తులకి, మిగతా వాళ్ళకి వాళ్ళ పడుతున్నటువంటి కష్టాలకు ఎప్పుడో చూసి చలించిపోయినటువంటి వ్యక్తి అధికారంలోకి రాగానే మొట్టమొదట వాళ్ళకి టెండర్లకు పిలిచి ఇక్కడ రోడ్లు వేయాలి, దానికి సంబంధించినటువంటి ప్రణాళిక, అలాగే నిధులు అన్నీ కూడా తీసుకుని వాళ్ళ అవసరాలను అడగకుండానే తీర్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఒక ముసలావిడ ఎప్పుడో అందట పవన్ కళ్యాణ్, ఒక ఎప్పుడో ఇంతమంది నాయకులు వచ్చారు ఏమీ చేయలేదు మాకు, కానీ వస్తాడు మా పవన్ కళ్యాణ్ గారు వస్తారు అని చెప్పి కళ్ళ వెంట నీటి తుడుచుకుంటూ వస్తారు అని చెప్పి ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలోనే ఎప్పుడో ప్రజా పోరాట యాత్ర అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ ఏరియాకు వచ్చి వెళితే, ఈ రోజు రాకపోవచ్చు, పవన్ కళ్యాణ్ గారు మా కోసం వస్తాడు, ఆయన కోసం వెయిట్ చేస్తామని చెప్పి ఆమె మాట మరి పవన్ కళ్యాణ్ గారికి ఏ రకంగా చేరిందో తెలియదు. కానీ నిజంగా ఇప్పుడు ఆయన గెలిచిన తర్వాత, గెలవక ముందు ఎవరైనా వెళ్తారు, ఓట్లు అడగటానికి ఎవరైనా అడుగుతారు, కానీ గెలిచిన తర్వాత వెళ్ళడం అనే నాయకుడిలో ఉన్నటువంటి లక్షణాలు చాలా తక్కువ మందిలో చూస్తాం. అది పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నటువంటి. ఓన్లీ గిరిజన ప్రాంతాల్లోనే రెండు అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే అరకు పాడేరు ఏరియాలోనే రెండు వందల నలభై ఆరు కోట్లతో రెండు వందల అరవై ఐదు కిలోమీటర్ల మేర రోడ్లు వేశారు. కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల్లో దాదాపు పంతొమ్మిది కిలోమీటర్ల మేర పదహారు కోట్లతో, బుట్టాయిగూడెంలో ఉన్నటువంటి ఏలూరు జిల్లాలో బుట్టాయిగూడెం, ఇది కూడా ఆంధ్ర తెలంగాణకి సంబంధించినటువంటి బార్డర్, చాలా దట్టమైనటువంటి అడవి ప్రాంతం, ఎంతో స్వచ్ఛమైనటువంటి గిరిజనులు అక్కడ వాళ్ళు కూడా బయటికి రావాలంటే ఇబ్బంది పడుతున్నారు అని తెలిసిన వెంటనే పన్నెండు కోట్లు శాంక్షన్ చేసి, దాదాపు పన్నెండు కోట్లకు పైగానే శాంక్షన్ చేసి పన్నెండు పదమూడు కిలోమీటర్ల మేర రోడ్లు వేసి వాళ్ళని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం. అంతేకాకుండా వాళ్ళకి ఉపాధి, విద్యలో అవకాశాలు ఈ రోడ్ల ద్వారా, అంటే వాళ్ళ ఊరు నుంచి బయటకు వస్తేనే వాళ్ళకి అవకాశాలు ఉంటాయని పవన్ కళ్యాణ్ గారి ఆలోచన దూరదృష్టితో ఉన్నాయి. సో అలాంటి వ్యక్తి గెలిచిన తర్వాత మళ్ళీ వెళ్ళి మీరు తప్పుదోవ పట్టకండి, మీరు గిరిజన ప్రాంతాల్లో మిమ్మల్ని వాడుకుని మిమ్మల్ని వేరే అసాంఘిక కార్యక్రమాలకి గంజాయి పెంచడానికి ఇంకో విధంగా ఉపయోగం మిమ్మల్ని ఉపయోగించుకుంటున్నారు, మీరు బయటికి రండి, విద్యని అభ్యసించండి, ఉపాధి పొందండి, అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి టూరిజంని డెవలప్ చేస్తాను, నేనే మీ అరకు కాఫీకి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటాను అని చెప్పినటువంటి ఏకైక వ్యక్తి మాత్రం పవన్ కళ్యాణ్ గారు. సో అలాంటి వ్యక్తి ఈసారి గెలవటం, ఆయన ఏం చేశాడు అని కొంతమంది మేధావులు, రాజకీయ మేధావుల ముసుగులో ఉన్నటువంటి కుహానా వ్యక్తులకు ఈ వీడియో అంకితం అవ్వాలని మాత్రం కోరుకుంటున్నాను.